నెక్స్ట్ ఏం చూపిస్తారు మేడం? ఇందులో అన్ని రకాలు ఉన్నాయి.
రండి, మాకు స్పెషాలిటీ వచ్చి నెక్స్ట్ లెహెంగాస్. లెహెంగాస్ చూసారు అంటే థౌజండ్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ నుంచి మన ప్లష్లో ఉంది.
అబ్బా, అంత తక్కువలో ఎలా వస్తుంది మేడం?
థౌజండ్ సిక్స్ హండ్రెడ్ నుంచి. బట్ ఇప్పుడు ఉంది, ఇప్పుడు స్టాక్ ఉందా తెలియదు. ఉందా థౌజండ్ సిక్స్ హండ్రెడ్ లెహంగా ఉందా? Rama ma'am, you you can also join us. Rama,
ఈ తక్కువ ధర నుంచి కూడా ఎంత ఎక్కువ ధర అయినా సరే అవన్నీ కూడా బయట తక్ ఉన్న స్టోర్లో మనకి లభించే ధర కన్నా చాలా తక్కువ ఫ్లష్లో మనకు లభిస్తున్నాయి. మెయిన్ వెడ్డింగ్కి సంబంధించి ఆడవాళ్ళకి ఏం కావాలో అన్ని రకాల మోడల్స్ కూడా మేడం సంతోష్ గారు సెలెక్ట్ చేసి వీటిని తన స్టోర్స్లో పెట్టడం ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. ఇవన్నీ డిజైన్స్ కూడా చాలా యూనిక్గా ఉన్నాయి.
ఇది ఇది ఎంత ఉంటుందో చెప్పండి సార్.
మాకంత ఐడియా లేదు
ఐడియా లేదు కదా sir. Thousand four hundred rupees sir.
బాబా బాబా,
Skirt వస్తుంది, దుపట్టా వస్తుంది, మీకు బ్లౌజ్ వస్తుంది. So thousand four hundred rupees నుంచి మన ప్లష్లో లెహెంగాస్ ఉన్నాయి. సో థౌజండ్ నుంచి ఇది ఒక టూ థౌజండ్ రేంజ్లో ఉంటుంది. అన్ని పెద్ద ఫ్లేయర్, లోపల ఇలా can can నెట్తో పాటు, ఎందుకంటే లేడీస్ చూస్తారు కాబట్టి వాళ్ళకి ఇదంతా చూస్తే అర్థం అవుతుంది. సో ఈ లెహెంగా ప్రైస్ చూసారంటే four thousand five hundred rupees. So మనకి ఎస్ సార్.
ఇవన్నీ మ్యారేజెస్కి స్పెషల్.
సో పెళ్లి కూతురుకి ఇది పెళ్లి కూతురు వాళ్ళ సిస్టర్ కూడా వేసుకుంటారు, పెళ్లి కూతురు కూడా వేసుకుంటారు. మన దగ్గర హ్యాండ్ వర్క్ ప్రత్యేకంగా మనం హ్యాండ్ వర్క్ చేసిన లెహెంగాస్ కూడా నేను కొన్ని చూపిస్తాను.
వెయిట్ కూడా బాగా తక్కువ ఉన్నాయండి.
ఇది లైట్ వెయిట్ సార్. ఇప్పుడు నేను ఇంకొకటి చూపిస్తాను, అది అది లిఫ్ట్ చేసి చెప్పండి, ఓకేనా?
అబ్బా,
రండి రా, తీసుకురండి. అది జస్ట్ లిఫ్ట్ చేసి చూడండి సార్. వదిలేండి వదిలేండి వదిలేండి.
చాలా బరువు ఉంది మేడం.
ఎందుకంటే సార్ ఇది మీరు దగ్గరకు వచ్చి చూస్తే మీకే అర్థమవుతుంది. ఇది ప్రత్యేకంగా మనకి హ్యాండ్ వర్క్తో చేసింది సార్. ఫుల్ లెహెంగా వచ్చి జర్దోసి వర్క్తో చేసిన లెహెంగా. ఫుల్ లెహెంగా వచ్చి మనకి జర్దోసి వర్క్. ఇది వచ్చి మనం ఇది చేయడానికి చాలా రోజులు పడుతుంది. చాలా మంది హ్యాండ్తో వర్క్ చేస్తారు. ఇది ఇది
దీన్ని అంటే ఎక్కడ ఏ రాష్ట్రం వాళ్ళండి ఇది బాగా చేసేది?
ఇది మేమే చేస్తాం సార్. ఇలా హ్యాండ్ వర్క్ లెహెంగాస్ మేమే చేస్తాము.
మన బొటిక్
ఇదంతా మనకి రెడీమేడ్లో దొరుకుతుంది. బట్ ఇలాంటి చేతిలో చేసే పని అంతా మనమే చేసేయచ్చు సార్.
చాలా యూనిక్గా ఉంటుంది.
ఏ కలర్లో ఏ డిజైన్ కావాలని అడిగినా కూడా మనం చేసేయచ్చు. రెడీమేడ్ కా కూడా ఉంది. అండ్ ఫ్లేయర్ కూడా చూడండి ఎంత హెవీ ఉందో చూడండి. ఫుల్గా మనకి జర్దోసి వర్క్తో వర్క్ చేసిన లెహెంగా.
లైట్ వెయిట్ నుంచి హెవీ వెయిట్ వరకు మీ దగ్గర ఉన్నాయని
Yes sir, yes sir, yes. ఇప్పుడు ఇదే stone work, heavy stone work చూపిస్తాను. ఇప్పుడు వెయిట్ కోసం కాదు, ఇది ఇది ఎంత డబల్ నైన్ డబల్ నైన్ ఉంది అదా ఇది. ఇప్పుడు అది హెవీగా ఉంది, ప్రైస్ కూడా జాస్తి, హ్యాండ్ వర్క్ కదా. ఇప్పుడు ఇది లిఫ్ట్ చేసి చూడండి, ఇది కూడా హెవీగానే ఉంది కదా.
హెవీ అయింది.
ఇది just nine thousand nine hundred and ninety nine, just ten thousand రూపీస్కి మీకు పెద్ద ఫ్లేర్తో డబుల్ డబుల్ దుపట్టా వస్తుంది.
Okay
చూడండి ఎంత పెద్ద ఫ్లేర్ చూడండి. ఇది మడత పెట్టి ఉంది, ఇక్కడ చూడండి ఎంత పెద్ద ఫ్లేర్, ఎంత పెద్ద ఫ్లేర్ ఉంటుంది. లోపల can can fillings చాలా మంచి మంచి మీకు మంచి బౌన్స్ ఇవ్వడానికి ఇదంతా వర్క్ ఉంటుంది. అండ్ బ్లౌజ్లో కూడా మొత్తం వర్క్ ఉంటుంది, front side and back side రెండు పక్కన కూడా మనకి వర్క్స్ ఉన్నాయి. ఒక దుపట్టా, రెండో దుపట్టా. ఈ సెట్ మనకి జస్ట్ టెన్ థౌజండ్ రూపీస్కి ప్లష్లో దొరుకుతాయి. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి.
ఓకే. బయట అయితే ఎంత ఉండొచ్చు మేడం?
బయట గురించి మనం
అంటే నువ్వు స్టోర్ పలానా అని చెప్పట్లేదు కదా మనం, అంటే రఫ్గా ఎంత అమ్మచ్చు వేరియేషన్?
అంటే సార్ మనకి డిఫరెంట్ డిఫరెంట్ లోపల ఉన్న ప్రతి డీటెయిలింగ్తో ఉంటుంది సార్. మనకి థర్టీ థౌజండ్లో ఫార్టీ థౌజండ్లో అలాంటి రేంజెస్లో సేమ్ డిజైన్స్ మనకి దొరుకుతాయి డిజైనర్స్ని బట్టి. ఇదే లెహెంగాస్ పెద్ద డిజైనర్ అయితే one lakh two lakh three lakh కూడా ఛార్జ్ చేస్తారు సార్. ఇప్పుడు ఇది చూడండి, ఇప్పుడు మనం పింక్ తీద్దాం, పింక్ మంచి కలర్. ఇప్పుడు మనం జర్దోసి చూసాం, వెల్వెట్లో చూసాం. ఇది చూసారంటే ఫుల్గా స్టోన్ వర్క్, సేమ్ బయట ఉంటుంది సార్.
ఇది సేమ్ వెయిట్ ఉంటుందండి?
చూడండి సేమ్ బయట ఉంది కదా.
ఉంది. వర్క్కే అంటే అంత పడుతుంది.
ఎస్ సార్, ఎస్. సో ఇది చూసారంటే ఫుల్ స్టోన్ వర్క్ అనమాట. ఇప్పుడు ఈవినింగ్స్లో రిసెప్షన్లో స్టేజ్ మీద ఇది వేసుకోవడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, మంచిగా షైన్ ఇస్తుంది. సో ప్రతి బ్రైడ్స్కి కూడా ఇలా అడుగుతున్నారు. So full stone and mirror వర్క్తో ఉన్న లెహెంగా, ఇలాంటి లెహెంగా ఉంది. అండ్ ఇలా యూనిక్ డిజైనర్ పీసెస్ కూడా మన ప్లష్లో ఉంది సార్.
అంటే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు మొత్తం తెచ్చేసారు మీరు స్టాక్ ఇక్కడికి.
ఇది కూడా మొత్తం చూసారంటే సార్, ఇది ఫ్యాబ్రిక్ రెడీమేడ్ ఫ్యాబ్రిక్ కాదు, ఇది వర్క్ అన్నమాట. ఈ వర్క్ చేసింది, ఈ వర్క్ వచ్చి అంత Yes sir, చాలా రేర్గా మనకి ఇలాంటి డిజైన్స్ దొరుకుతాయి.
Hand work.
అండ్ ఇప్పుడు మా ప్లష్లో వచ్చి బాగా హాట్ సెల్లింగ్ లెహెంగా అయితే, మా ప్లష్లో బాగా hot selling colour and hot selling lehenga అయితే ఈ లెహెంగా.
చాలా బ్యూటిఫుల్
సారీ,
బ్యూటిఫుల్ ఉందండి.
సో బేబీ పింక్ ఆల్ ఉమెన్కి ఫేవరెట్ కాబట్టి వాళ్ళ కోసం ఉన్న లెహెంగా సార్. మంచి టాజిల్స్ వచ్చి, దుపట్టా వచ్చి, వర్క్ వచ్చి.
ఈ బట్టల విషయంలోనే షాపింగ్ చాలా టైం పడుతుంది మేడం. ఇక్కడికి వస్తే చాలా హ్యాపీగా వాళ్ళు చాలా తక్కువ టైంలోనే ఎక్కువ పట్టుకెళ్ళొచ్చు కూడా.
ఇది చూసారంటే ఫేమస్ డిజైనర్ అన్నమాట. వాళ్ళ డిజైన్ని రెప్లికా చేసి తయారు చేయబడిన లెహెంగా
ఓకే, చాలా బాగుంది.
ఇది. ఇది లిఫ్ట్ చేసి చూడండి, అన్నిటికన్నా హెవీ ఇది.
చాలా హెవీగా ఉంది. అంటే పది ఇరవై షాపులు తిరగాల్సిన పని లేదు ఇంకా, అంటే ఫ్లష్కి వస్తే.
ఇది ఈజీగా ట్వంటీ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఉంటుంది ఒరిజినల్ డిజైనర్ చేస్తే ఈజీగా.
ఒరిజినల్ ఇరవై ఇరవై ఐదు లక్షలు మనకి ఎంత పడుతుంది మేడం ఇది?
ఇది ఒక ఫేమస్ డిజైనర్ సార్, వాళ్ళ డిజైన్ రెప్లికా చేసాం.
ఓకే, రిప్లికేట్ చేస్తాం.
ఇది దీంట్లో ట్యాగ్ పడిందిరా, దుపట్టాలు ఉందా చూడండి, ఉందా? Fifty thousand sir, fifty thousand nine ninety nine. మొత్తం హ్యాండ్ వర్క్ సార్.
మామూలుగా అయితే ఇరవై ఇరవై ఐదు లక్షలు అవుతుంది
అవును సార్. సో ఈ లెహెంగా కూడా చూసారంటే మొత్తం అన్ని హ్యాండ్ వర్క్ సార్.
Hand work.
దీంట్లో ఉన్న ప్రతి ఇది కూడా హ్యాండ్ వర్క్.
ఏ కలర్ తీసు.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.